లాటరి కొట్టిన పిచ్చుక. చిన్ను అమితమైన ఆనందంతో పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఏంటి చీచు, చిన్ను అలా పాలయాడ్లో పరమ గోవులాగా పరమానందంగా పరిగెత్తుకొస్తుంది ఏంటి?
పిచ్చి కుక్క ఏదో కరిచి ఉంటుంది. పిచ్చి పట్టి మనలని కరవడానికి కంగారుగా వస్తుంది.
అంతే అంటావా?
అంతే కదా మరి.
అయితే ఇంకా ఇక్కడే ఉన్నావే, దాని పిచ్చి మనకంటించకముందే లగెత్తెహ
అంటూ మిగతా పక్షుల దగ్గరికి పరిగెత్తుతాయి. చిన్ను కూడా అన్ని పక్షుల దగ్గరికి వెళ్తుంది. హాహాహా, అశోక్ వర్మ 2.0.
అశోక్ వర్మన? ఆయనెవరు? నీ ట్యూషన్ టీచరా?
రాను అనుకున్నారా, రాలేననుకున్నారా?
మళ్ళొచ్చావేంటి అని ఆశ్చర్యపోతున్నాం.
మళ్ళొచ్చినా అంటే తగ్గేదేలే. సినిమాలు రాజకీయాల ప్రభావం జనాల మీద ఎంతుందో గాని బిగ్ బాస్ ప్రభావం మాత్రం చాలా గట్టిగా ఉంది. సరే, కాసేపు సైలెంట్గా ఉంటే అరిచి అరిచి అలిసిపోయి వెళ్ళిపోతుందిలే. అరవని ఎంతసేపు అరుస్తుందో. ఇన్ని రోజులు నా దగ్గర డబ్బులు లేవని చులకనగా చూశారు కదా, పైసలు లేవని పులకరించడమే మానేశారు కదా. ఇప్పుడు చెప్తా మీ అందరి సంగతి.
నువ్వు నీ ఇంట్లోంచి బయటకొస్తే కదా పలకరించటానికి. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుని కొరియన్ డ్రామాలు పెట్టుకుని పక్క మించి దెక్కుండా చూస్తుంటే మేమొచ్చి ఎన్యో నస్గియో ఎన్యో నస్గియో అనాలా ఏంటి?
నాకు 20 కోట్ల లాటరీ తగిలింది. మీ అందరినీ కొనగలిగేంత డబ్బు అది.
నీకు లాటరీయా? నాకు డౌటే. నువ్వేరుకున్న పావు కేజీ కూరగాయల్లో అర్ధపావు పుచ్చులే ఉండే అంత దురదృష్టం నీది. నీకు లాటరీ తగిలేంత అదృష్టం వచ్చిందా? నేను నమ్మను.
నమ్మకుంటే అడుకు తిను. రేపే రమ్మన్నారు డబ్బులు తీసుకోవడానికి. 20 కోట్లంటే తెలుసు కదా, ట్రాక్టర్లో కూడా సరిపోవు. మీ దగ్గర తీసుకున్న అప్పులు ఇలా ఇలా విసిరేస్తా. అవసరమైతే టిప్పు కూడా పారేస్తా. ఏరుకోవడానికి రెడీగా ఉండండి అని ఇంటికి వెళ్ళిపోతుంది. చిన్ను 2 ట్రాక్టర్ల నిండా డబ్బు తీసుకుని వస్తుంది. ఆ డబ్బుని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఒరే రాముగా, నిన్న ఓవరాక్షన్ చేశావు కదరా, ముందు నీకే డబ్బులు పారేస్తా ఏరుకో అని కొంత డబ్బు పారేస్తుంది.
చిన్ను, నిన్ను తప్పుగా అనుకున్నాను. ఇక నుంచి నిన్ను ఒక మాట కూడా అనను. నీ దగ్గరే ఉంటాను చిన్ను. నన్ను దయచేసి నీతో పాటే ఉండనివ్వవు. ఈ డబ్బులని చూస్తూ బ్రతికేస్తా.
ఇంతలా బ్రతిమాలుతున్నావు కాబట్టి నా దగ్గర అసిస్టెంట్గా నిన్ను పనిలో పెట్టుకుంటున్నాను. ఈ బుక్లో ఎవరెవరికి ఎంత ఇవ్వాలో ఉంది, వెళ్ళి వాళ్ల మొహాన పడేసిరా. కక్కుర్తి పడకు, మన దగ్గర చాలా డబ్బుంది. వాళ్ళకిచ్చేదానికంటే రెండింతలు వాళ్ళ మొహాన పడేయ్.
అని చిన్ను అనగానే రాము వెళ్లి బుక్లో ఉన్న లెక్కల ప్రకారం అందరికీ డబ్బులు పంచుతాడు. కాసేపు అయ్యాక 2 రూపాయలు తీసుకునొచ్చి చిన్ను చేతిలో పెడతాడు.
చిన్ను, అందరికీ పంచగా మిగిలిన డబ్బు ఇగో ఇదే తీసుకో.
2 రూపాయలా? నో, వీల్లేదు, నా డబ్బులు, నా డబ్బులు అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. అమ్మయ్యా, ఇదంతా కలనా? అమ్మదేవుడా, నిజమనుకుని భయపడి చచ్చా. సరే, ఎలాగో లేచాను కదా, లాటరీ దగ్గరికి వెళ్తే పనైపోతుంది. ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళాలి, లేదంటే డబ్బంతా ఎక్కడ పెట్టుకుని వస్తానో అని ట్రాక్టర్ మాట్లాడుకుని తీసుకుని వెళ్తుంది చిన్ను. సేటు, నిన్న వస్తే ఈరోజు రమ్మన్నావు, ఇక ఆలస్యం చేయకుండా నా డబ్బు నాకిస్తే వెళ్ళిపోతాను. అసలే ఊరిలో చూసుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి
అయ్యో, ఆలస్యం ఎందుకు చేస్తాను? నీ డబ్బులు నీకివ్వడమే కదా నా పని. ఇదిగో తీసుకో నీకు రావలసిన డబ్బులు.
అంటూ 20 రూపాయలు చేతిలో పెడతాడు. ఏంటి జోకా? నాకు రావాల్సిన డబ్బులు 20 కోట్లు, 20 రూపాయలు ఇస్తున్నావేంటి
చిన్ను, 20 కోట్లు ఈ లాటరీ వాల్యూ. దీన్ని కోటి మందికి పంచాలి కదా. అలా పంచగా ఒక్కొక్కరికి 20 రూపాయలు వస్తాయి. అందులో నా కమిషన్ 2 రూపాయలు. ఇదిగో తీసుకుంటున్నాను.
అని చిన్ను దగ్గర నుంచి 2 రూపాయలు తీసుకుంటాడు. సేటు, ఏంది ఈ అన్యాయం? నువ్వు 20 కోట్లు ఇస్తావని డబ్బులు తీసుకెళ్లడానికి ట్రాక్టర్ కూడా తీసుకొచ్చాను.
అన్యాయం ఏమీ లేదు పాప. అన్నీ నువ్వు లాటరీ కొన్నప్పుడే సంతకం పెట్టిన పేపర్ మీద రాశాను. లాస్ట్ పేజీలో లాస్ట్ లైన్ చదువుకో. నువ్వు చదువుకోకపోతే నా తప్పు కాదు.
ఒరేయ్, 20 పేజీలుంటే పేపర్ అనరురా, నోట్బుక్ అంటారు. దాంట్లో లాస్ట్కి రాసి నా జీవితం ఆగం చేశావు కదరా. వామ్మో, డబ్బులు లేకుండా ఊర్లోకి వెళ్తే నన్ను తరిమి తరిమి కొడతారేమో. కనీసం ట్రాక్టర్ కిరాయైనా ఇప్పించురా.
నోమా నోమా, ఇక నువ్వు బయలుదేరు, లేదంటే న్యూసెన్స్ కేసు పెట్టేస్తా.
అని అనగానే చేసేదేమీ లేక వెళ్ళిపోతుంది చిన్ను. ఊర్లోకి వెళ్ళగానే అందరూ అక్కడే ఉంటారు. చిన్ను మెల్లిగా వెళ్ళి, అన్నా రామన్నా, మనం మనం ఒకటి, తెలుసో తెలియకో ఒక మాటంటే తప్పుగా అనుకోకూడదు కదా అన్నా.
ఓసే పిచ్చినా చిన్ను, మేము అందరం కూడా అందులో లాటరీ తీసుకున్న వాళ్ళమే. మేము 20 రూపాయలే వస్తాయని తెలిసి డల్లైనప్పుడే నువ్వొచ్చావు. తేనె పూసిన కత్తి, ఆరిపోయిన అగరబత్తి అనుకుంటూ మాకు టైంపాస్ అవుతుందిలే అని నీతో మాట్లాడాం. ఇప్పుడు నీకు కూడా తెలిసింది కదా, అందుకే పూర్తిగా తెలుసుకోకుండా అతి చెయ్యొద్దు. పోయి కొరియన్ డ్రామాలు చూసుకోపో.
అని రాము చెప్పగానే నవ్వుకుంటాయి పక్షులన్నీ. చిన్ను తలదించుకుని వెళ్ళిపోతుంది.
పక్షుల ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్. రోడ్డు పక్కన బిర్యానీ బండి పెట్టుకుని అమ్ముతూ ఉంటాడు గద్దరాజు.
స్పెషల్ బిర్యానీ తిన్నవాళ్లకి తిన్నంత, కేవలం 100 రూపాయలు మాత్రమే. ఎవరైనా రావచ్చు, కడుపు నిండా తినవచ్చు
అని పిలుస్తూ ఉంటే చిన్ను అటువైపు నుంచి కారులో వెళ్తూ గద్దరాజు మాటలు విని అక్కడికొస్తుంది.
ఏంటి చిన్ను, కోటలు దిగి కాలినడకలోకొచ్చావ్? ఏంటి సంగతి? రోడ్ సైడ్ బిర్యానీ తినాలని అనిపించిందా? సరేరా, స్పెషల్ బిర్యానీ చేసిస్తా.
నీకు రోడ్డున పోయి వాళ్ళందరినీ పిలిచి పిలిచి గుక్క తిప్పకుండా మాట్లాడడం అలవాటైపోయినట్టుంది. నేను తినడానికి రాలేదు, నీతో మాట్లాడడానికి వచ్చాను. నువ్వు ఎంత అరిచినా నీ దగ్గరికి ఎవరూ రారు. ఎందుకంటే పక్కనే మా పెద్ద హోటలుంది. అక్కడంతా స్టార్ చెఫ్లతో బిర్యానీ చేయిస్తాం. అంత స్పెషల్ని వదిలిపెట్టి నీ దగ్గరకు వస్తారని అనుకుంటున్నావు చూడు. నీ మూర్ఖత్వం చూసి నాకు నవ్వొస్తుంది. రచ్చబండ మర్రి చెట్టులా పెరిగావు కానీ మర్రికాయంత తెలివి కూడా లేదు నీకు అని మాట్లాడుతూ ఉంటే చీచు అక్కడికొస్తాడు.
ఏ చిన్ను, ఏంటా మాటలు? బుద్ధుండే మాట్లాడుతున్నావా? పెద్దోళ్ళకి గౌరవం ఇవ్వడం నేర్చుకో
అని గద్దరాజుకి క్షమాపణలు చెప్పి చిన్నుని తీసుకుని వెళ్ళిపోతాడు. కాసేపటి తర్వాత చీచు హోటల్లో బిర్యానీ చేస్తున్న చెఫ్ మీద అరుస్తూ ఉంటాడు. అది చూసిన చిన్ను చీచుని ఆపి, ఎందుకులా అరుస్తున్నావు అతని మీద? మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మన బిర్యానీ టేస్ట్కి మెచ్చే కదా వస్తున్నారు. ఎంతమంది అతని బిర్యానీ టేస్ట్ని మెచ్చుకున్నారో తెలుసు కదా నీకు కూడా.
వాడి బొంద, నేను అలా అందరికీ వాడే చేశాడు అని చెప్పడం వల్ల వాణ్ణి మెచ్చుకున్నారు తప్ప వాడే చేశాడా అని ఎవరైనా చూశారా? ఆ బిర్యానీ అంతా గద్దరాజు దగ్గర నుంచి తీసుకొచ్చే బిర్యానీనే. అక్కడికొచ్చే వాళ్ళందరూ పేదవాళ్లే కావడంతో మన దగ్గరకు ఎప్పుడూ రారు. అలాగే మన దగ్గరకు వచ్చేవాళ్లు ఎప్పుడూ కూడా అక్కడ రోడ్ సైడ్ బిర్యానీ అని అక్కడికి వెళ్లరు కాబట్టి ఎప్పుడూ కూడా మనం దొరికిపోలేదు. ఈ చెఫ్ని మన షాప్ పెట్టినప్పటి నుంచి ఆ టేస్ట్ వచ్చేలా ట్రై చేయమని చెప్తే చేస్తూనే ఉన్నాడు, కానీ ఇవ్వడం లేదు. పైగా ఇతను సంవత్సరాల కొద్దీ చెఫ్ కోర్సు నేర్చుకున్నా అని చెప్తున్నాడు.
చీచూ మాటలకి చిన్ను ఆలోచనలో పడిపోతుంది. ఇలా మన పక్కనే మనకి పనిచేసేవాడు ఉంటే ప్రమాదమే. ఇప్పటి వరకు ఏ సమస్య రాలేదు కానీ ఇక ముందు కూడా రావద్దు అంటే ఆ గద్దరాజుని ఇక్కడ బిర్యానీ బండి పెట్టకుండా చెయ్యాలి. దానికోసమే ప్రయత్నించాలి. అలా 2-3 రోజుల పాటు ఆలోచిస్తూనే ఉంటుంది. తర్వాత ఒక మెరుపులాంటి ఆలోచన వస్తుంది చిన్నుకి. వెంటనే గద్దరాజు దగ్గరికి వెళ్ళి, రాజు, నేను నిన్ను చాలా తప్పుగా అనుకున్నాను. కానీ నీ గొప్పతనం తెలిసిన తర్వాత నీతో మాట్లాడాలి అనిపించింది.
నువ్వింతలా లాగుతున్నావంటే ఏదో కొడుతుందిలే, కాని సంగతేంటో చెప్పు.
ఏమీ లేదు, నువ్వెంత మంచి చెఫో చీచు చెప్తే తెలిసింది. ఇంత టాలెంట్ నీ దగ్గర పెట్టుకుని ఎందుకు ఇలా రోడ్ సైడ్లోనే ఆగిపోయావు? ఇంకా ఎదగొచ్చు కదా.
మీరంటే చదువుకున్నవాళ్లు, పైగా డబ్బున్నవాళ్లు, మీరేదైనా చేయగలరు. కానీ నేను అలా కాదు కదా, రెక్కాడితే కాని డొక్కాడదు.
సరే, నీకు నేను డబ్బులిస్తాను. నువ్వు ఒక ఫుడ్ ఛాలెంజ్ ఏర్పాటు చెయ్యి. అందులో ఫుడ్ కాంపిటీషన్ పెట్టు. దాంతో చాలామంది నీ దగ్గరకు వస్తారు, నీ గురించి తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు ఒక్కరోజులో ఫేమస్ అయిపోతావు. ఎలా ఉంది ఐడియా?
ఐడియా బానే ఉందిలే, కానీ ఇందులో నీకు అంత ఇంట్రెస్ట్ ఏంటో?
అయ్యో, ఎందుకలా మాట్లాడతావు? మన చుట్టూ ఉండే వాళ్ళందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని గద్దరాజు ముందు చెప్పి పక్కకు వెళ్ళి, ఎదగడమా బొక్క, ఇంకొకసారి వీడి వంటలు చూస్తే ప్రపంచం భయపడేలా చేస్తా. ఫుడ్ ఛాలెంజ్లో పెట్టిన ఫుడ్స్ అన్నింటిలో వాంతులు విరోచనాలయ్యే మాత్రలు కలిపేసి తిన్న అందరూ అనారోగ్యం పాలయ్యేలా చేస్తా. అప్పుడిక జీవితంలో మళ్ళెప్పుడూ హోటల్ పెట్టాలన్న ఆలోచన కూడా రాదు. మా కింద బానిసలాగా పనిచేయడం తప్ప వేరే దారుండదు అని అనుకుంటుంది. ఫుడ్ ఛాలెంజ్ రోజు రానే వస్తుంది. గద్దరాజు రకరకాల ఐటమ్స్ సిద్ధం చేస్తుంది.
ఎవరైనా రావచ్చు, కాంపిటీషన్లో పాల్గొనవచ్చు. అందరికంటే ఎక్కువసేపు తిన్నవారే విజేతలు. అది పానీపూరి అయినా మిర్చి బజ్జీ అయినా
అని గద్దరాజు మైక్లో చెప్తూ ఉంటే చిన్ను నెమ్మదిగా వెళ్లి అన్ని ఐటమ్స్లో మందు కలిపేస్తుంది. కాసేపటికి కాంపిటీషన్ మొదలవుతుంది. చాలా పక్షులు పోటీల్లో ఎంతో ఉత్సాహంతో పాల్గొంటాయి. ఎంతసేపటికి అన్నీ కూడా ఆనందంగానే ఉండడంతో చిన్ను ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో గద్దరాజు ఫుడ్ ఐటమ్స్ తీసుకుని వస్తాడు. చిన్నుకిచ్చి,
చూసావా అందరూ ఎంత ఆనందంగా ఉన్నారో? ఫుడ్ చేయడం అంటే అదేదో యుద్ధం చేసినట్టు అనుకుంటారు కొందరు. ఇంకొందరు టకటకా చేసేసి పక్కన పడేస్తే పనైపోతుంది అని అనుకుంటారు. అందరూ వేసేది అదే వస్తువులు, అదే మసాలా దినుసులు. కానీ ఒక్కొక్కరి వంట ఒక్కో టేస్ట్ ఎందుకుంటుందని నువ్వు అనుకుంటున్నావు? అది వాళ్ళ డెడికేషన్ బట్టి ఉంటుంది. ప్రతిదానికి విరుగుడు మనం తినే ఆహారంలో ఉంటుంది. నువ్వు ఫుడ్లో వేసిన టాబ్లెట్స్కి కూడా విరుగుడు ఆ ఫుడ్లోనే ఉంది. అందుకే ఎవరికీ ఏమీ అవ్వలేదు. కానీ నువ్వు తినే ఈ ఫుడ్లో తప్ప
అని అనగానే ఫుడ్ తింటూ ఉన్న చిన్ను ఒక్కసారిగా ఫుడ్ తినేయడం ఆపేస్తుంది. వెంటనే వాంతులు మొదలవుతాయి.
పక్కన వాళ్ళని తొక్కెయ్యాలి అన్న ఆలోచన మానేసి మనం ఎదగాలన్న ఆలోచనతో ఉంటే గెలుపెప్పుడు మన వెంటే ఉంటుంది. ఉన్నదాంతో సంతృప్తి లేని ఏ బ్రతుకు కూడా చివరికి ఇలాగే సమస్యల పాలవుతుంది. ఇది అర్థమైతే నీ ఎదుగుదల గురించి మాత్రం ఆలోచించు
అని చెప్పి చిన్నుని హోటల్కి పంపించేస్తుంది. గద్ద చేసిన మిగతా ఐటమ్స్ కూడా బాగుండడంతో బిర్యానీతో పాటు పానీపూరి, మిర్చి బజ్జీ కూడా బాగా సేల్ అవుతూ ఉంటాయి. ఇదంతా తన అతి ఆలోచన వల్లే జరిగిందని చిన్ను బాధపడుతూ ఉంటుంది.